కొంతకాలంగా తెలుగు బుల్లితెర, వెండితెర ఇండస్ట్రీలో వరుసగా విషాదకర సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కొంతకాలం వ్యవధిలోనే చాలామంది పరిశ్రమతో సంబంధం ఉన్న నటీనటులు, టెక్నీషియన్లు, డైరెక్టర్లు, నిర్మాతలు చాలామంది ప్రాణాలు విడిచారు. ఈ క్రమంలోనే ఇప్పుడు తెలుగు బుల్లితెర రంగానికి చెందిన ప్రముఖ నటుడు, mogalirekulu serial fame Pavitranath మరణించారు. ఈ విషయాన్ని కొందరు తోటి నటీనటులు సోషల్ మీడియా ద్వారా తెలిపారు. దీంతో బుల్లితెర రంగంలో విషాద ఛాయలు అలముకున్నాయి. దాదాపు రెండు దశాబ్దాలకు పైగానే తెలుగు బుల్లితెరపై పలు సీరియల్స్లో నటించి మంచి పేరు తెచ్చుకున్న పవిత్రనాథ్ తాజాగా కన్నుమూశారు. అయితే ఆయన ఎలా చనిపోయారు, ఎక్కడ చనిపోయారు అనే విషయాలు మాత్రం తెలియలేదు. అతడి తోటి నటుడైన ఇంద్రనీల్ వర్మ సోషల్ మీడియాలో చేసిన పోస్టుతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో పవిత్రనాథ్ మరణంపై సినీ ప్రముఖులంతా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఇంద్రనీల్ వర్మ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పవిత్రనాథ్ మరణంపై ఈ విధంగా రాసుకొచ్చారు. ఈ బాధని ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. మా జీవితంలో నువ్వు చాలా ముఖ్యమైన వ్యక్తివి. మేం ఈ వార్త విన్న తర్వాత ఇది నిజం కాదని, కాకూడదని అనుకున్నాం. ఇది అబద్ధమైతే బాగుండని కోరుకున్నాం. కానీ నువ్వు నిజంగానే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళావనే నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం బ్రదర్. కనీసం నిన్ను ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోయాం. గుడ్ బై కూడా చెప్పలేకపోయాం. నేను చాలా మిస్ అవుతాం. నీ ఆత్మకి శాంతి చేకూరాలి. నీ ఫ్యామిలీకి ఆ దేవుడు మరింత ధైర్యాన్ని ఇవ్వాలంటూ పోస్ట్ చేశారు. ఇదిలా ఉండగా పవిత్రనాథ్ బుల్లితెరపై ఎన్నో సీరియల్స్లో యాక్ట్ చేశారు. అందులో మొగలి రేకులు సీరియల్లో దయా పాత్ర ద్వారా బాగా ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత కూడా అతడు అంతఃపురం, కృష్ణ తులసి వంటి సీరియల్స్లో అదిరిపోయే పాత్రలు పోషించారు. ఆయన ముందుగా chakravaakam అనే సీరియల్లో డెబ్యూ చేశారు. అయితే ఈ మధ్యకాలంలో మాత్రం పవిత్రనాథ్ యాక్టింగ్కి దూరంగా ఉంటున్నారు. దీంతో అతడికి ఏమైంది అనేది సస్పెన్స్గా మారిపోయింది. గతంలో పవిత్రనాథ్ చిత్రహింసలకు గురి చేస్తున్నాడని, తన ముందే వేరే అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నాడని అతడి భార్య శశిరేఖ ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. అప్పట్లో ఈ వ్యవహారం పెద్ద హాట్ టాపిక్ అయింది. అంతేకాదు, జాతకాల పేరుతో అమ్మాయిల్ని వంచన చేసేవాడని కూడా ఆమె చెప్పుకొచ్చారు.